పట్టుదల, నిరంతర కృషి, ఏకాగ్రత, లక్ష్యంపై గురి ఈ ఉంటే గాని సాధించలేం. చిన్న చిన్నవైనా సరే, పెద్ద పెద్ద లక్ష్యాలైనా సరే, పట్టుదల లేకుండా, లక్ష్యం మీద గురి లేకుండా, నిరంతర శ్రమ లేకుండా ఏది సాధించలేము. ఈరోజు 216 గంటల పాటు నిరవధికంగా భరతనాట్యం చేసినటువంటి నిషూదా దీక్ష గారు అయితే ఒక రికార్డు నెలకొల్పారు. గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆవిడ స్థానం సంపాదించారు. ఇంతకుముందు 170 గంటల పాటు నిరవధికంగా భరతనాట్యం చేసినటువంటి రిమోనా అనే ఆవిడైతే ఆ యొక్క రికార్డుని నెలకొల్పారు. ఆవిడ రికార్డుని ఎలాగైనా సరే తిరగరాయాలని ఇప్పుడేమొచ్చేసి విదూష దీక్ష గారు 216 గంటలు నిరంతరాయంగా ఆగస్టు 21 మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు ప్రారంభించి శనివారం సాయంత్రం 4 గంటల వరకు అయితే ఈ యొక్క నిరవధికంగా ఈయన భరతనాట్యం అయితే చేయడానికి పూనుకున్నారు. ఇప్పటికే శనివారం వచ్చేసింది, మధ్యాహ్నం 2 కూడా దాటిపోయింది. మరొక 2 గంటలు ఉంటే ఆవిడ యొక్క రికార్డు అయితే నెలకొల్పుతారు. ఇప్పటికే ఆ 170 గంటల రికార్డు నెలకొల్పారు కాబట్టి ఇప్పుడు ఈవిడ పేరునే రికార్డు అయితే ఉంటుంది. సెకండ్ స్థానంలో రిమోనా గారు అయితే ఉంటారు. ఇది భరతనాట్యం అలాగే పట్టుదలకి, నిరంతర శ్రమకి, భారతీయ సంస్కృతికి ఈ ప్రతీకగా నిలుస్తాయి ఇలాంటివి.